Hi friends, welcome to my channel. ఈరోజు రవ్వ కేకు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగాల కేక్ టిన్లోకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కొంచెం అప్లై చేసిన తర్వాత దాని మీద కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఈ విధంగా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వ, అలాగే ముప్పావు కప్పు షుగర్ వేసుకొని దాంట్లో రెండు ఇలాచీలు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలాగే బేకింగ్ పౌడరు, బేకింగ్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక పావు కప్పు అంత ఆయిల్ వేసుకున్నాను. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి, మామూలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం పాలు వేసుకొని అదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం మనం చేసుకున్న ఉప్మా రవ్వ కేక్ కేక్ రవ్వ కేక్ అనేది రిబ్బన్ కన్సిస్టెంట్లో రావాలి. వచ్చిన తర్వాత దాంట్లోకి కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కాబట్టి కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కేక్ టిన్లోకి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు సార్లు టిప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసేటప్పుడు కొంచెం బబుల్స్ లాగా వస్తాయి కాబట్టి ఒకసారి టిప్ చేసినట్లయితే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దాని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఇక్కడ కొంచెం బాదం, జీడిపప్పు సన్నగా తురిమి వాటిపైన వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రూటీ ఫ్రూటీ ఉన్నట్లయితే వాటిని కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక ప్లేట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ హీట్ చేసుకున్న తర్వాత మనం పెట్టుకుని రెడీ చేసుకున్న కేక్ బౌల్ అనేది పెట్టుకొని ఒక thirty to thirty five minutes medium ఫ్లేమ్లో పెట్టినట్లయితే కేకు మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. తర్వాత మరికొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకు రవ్వ కేకు ఈజీగా చేసుకోవచ్చు. చిన్న చిన్న ఇంట్లో బర్త్డే ఉన్నా కానీ లేదా తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే ప్లీజ్.